ఓం శ్రీ గురుభ్యో నమః. మకర సంక్రమణ పుణ్యకాలంలో మనకి సహజంగా సంక్రాంతి అనేది అయిపోయింది. సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేయటం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్క గ్రహము కొన్ని రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటుంది. మనకి రాహుకేతులు పద్దెనిమిది నెలల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, అలానే మనకి గురువు ఒక సంవత్సర కాలం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి, శని రెండున్నర సంవత్సరాల కాలం, దాంతోపాటు మనకి చంద్రుడు రెండున్నర రోజులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి, అలానే మనకి ప్రత్యేకంగా మనకి రవి, బుధుడు, శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి ముప్పై రోజుల కాలం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఉంటారు. అంటే ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి మరి గ్రహాలన్నీ కూడా కొంత దాని యొక్క పీరియడ్ ఆఫ్ టైం అనేది ఒకటి ఉంటుంది. అయితే మకర సంక్రమణ పుణ్యకాలంలో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత సూర్యుడు మేధాశక్తిని, ఆరోగ్యాన్ని, మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, హెల్త్ is great luck అన్నారు, హెల్త్ is wealth అన్నారు. అంటే మనకు ఆరోగ్యం బాగుంటేనే మిగతావన్నీ కూడా చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే మనకి ఆరోగ్యపరంగా ఉండే లక్షణాలని మనం చూడాలి. ఆరోగ్యం బాగుంటేనే మనం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి ధనుస్సు రాశి నుంచి సూర్యుడు మకర రాశిలోకి మరి మకర సంక్రమణ పుణ్యకాలంలో ఉత్తరాషాఢ నక్షత్రం ద్వితీయ పాదంలోకి ప్రవేశంతో మకర రాశిలో సూర్యభగవానుడు ఉంటాడు. అక్కడ మకర రాశిలో సూర్యుడు ఉండటం వల్ల వృత్తిపరంగా ఒక వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో బాగుండాలంటే సూర్యభగవానుడు బాగుండాలి. ఆరోగ్యపరంగా కూడా బాగుండ అనుకూలతంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా రవి యొక్క అనుకూలత అనేది మనకి సాధించాలి. అంటే రవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు మేధాశక్తి కానీ, అలానే ఆరోగ్యం కానీ, ఏదైతే మనం ప్రొఫెషన్ చేస్తున్నామో ఆ ప్రొఫెషన్కి న్యాయం చేకూర్చే అవకాశం కూడా ఉంటుంది. మనం ఒక వృత్తి చేయాలి, వృత్తి ద్వారా డబ్బులు సంపాదించాలి, దానికంటే ముందు ఆరోగ్యం బాగుండాలి, ఇవన్నీ కూడా ఒక ఇంటర్లింక్ అని అర్థం. ఈ ఇంటర్లింక్లో సన్ యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుంది అంటే what is the most important of sun అంట, అంటే సన్ యొక్క ప్రాధాన్యత ఏంటి అని మనం చూస్తే ఆరోగ్యాన్ని అంటే హెల్త్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ రవే, అలానే ఒక ప్రొఫెషన్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ కూడా సన్నే, అలానే ఒక మేధాశక్తిని ఇచ్చేది కూడా సూర్యభగవానుడే. అంటే సూర్యభగవానుడు బాగుంటేనే మనకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే ఇక్కడ గోచారరీత్యా ఎవరెవరికి బాగుంటుంది అంటే నెల రోజుల పాటు సూర్యభగవానుడు మకర రాశిలో సంచారం చేస్తారు కాబట్టి మనకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూస్తే, ముఖ్యంగా మనకి కొన్ని కొన్ని ప్రత్యేకమైన విషయాలనేవి మనం చూద్దాం. చూస్తే సహజంగా మూడు, ఆరు, పది, పదకొండు స్థానంలో సూర్యుడు ఒక రాశి నుంచి మూడవ స్థానంలో కానీ, ఆరో స్థానంలో కానీ, పదో స్థానంలో కానీ, పదకొండవ స్థానంలో కానీ ఉంటే సుఫలితాలు ఇస్తాడని మనకి గోచారం చెప్తుంది. అంటే this is the transit system. ఈ ట్రాన్సిట్ సిస్టంలో ఈ రాసుల వాళ్ళకి నెల రోజుల పాటు ఎవరికి సూర్యుడి యొక్క అనుకూలత ఉంది, అలానే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఎవరికి ఉందో మనం చూస్తే తప్పకుండా మూడవ స్థానాన్ని మనం ముందుగా చూస్తే వృశ్చిక రాశి వాళ్ళకంటే వృశ్చికము, ధనస్సు, మకరం. అంటే మకరంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో రవి యొక్క ఫలితం వల్ల అనుకూలమైన ఫలితాలు వస్తాయని అర్థం. అంటే వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన ఫలితాలు ఉండటం, అలానే వాళ్ళు భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, అనుకున్నది వాళ్ళు ఏదైతే చేయాలనుకున్న పని ఉంటుందో ఆ సకాలంలో వాళ్ళు పనిచేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే సమవుజ్యులతోటి కూడా మాట్లాడే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే వాళ్ళు సోదరులతోటి అన్యోన్య సంబంధ బాంధవ్యం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉంటారో వాళ్ళతో ఎక్కువగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ ఎప్పుడైతే వాళ్ళు ఏదైతే ఒక విక్టరీని సాధించాలనుకుంటారో దానిలో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా పర్సనల్గా వాళ్ళకి కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఒక ప్రొఫెషన్ చేస్తున్నారో, ఒక బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్లో కూడా పార్ట్నర్షిప్ కూడా దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళకి. ఆ భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం, అలానే స్త్రీలకు అనుకూలంగా ఉండటం, ఏదైతే భర్తకి తోడుగా ఉండి గతంలో ఏదైతే వదిలేసినా ఏదైతే ప్రొఫెషన్ ఉందో వాళ్ళు కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉండటం, విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కంపెనీలో కూడా వాళ్ళు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో ఉద్యోగంలో కూడా అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఆరోగ్యం అనేది గతం కంటే కూడా ఇప్పుడు కుదుటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల అన్ని ఫలితాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లోనూ, అదే సోదరుల మధ్యలో అవినాభావ సంబంధం, ప్రయాణాల వల్ల లాభం కలగటం, ఏదైనా విషయాన్ని మనం ఆలోచించేటప్పుడు మటుకు వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలంటే ఒక పని ఆలోచన చేయటంలో పది మందితోటి కూడా ఆలోచన చేసి ఆలోచన చేయాలి. మరింత లేటు కాకుండా వీళ్ళు చూసుకోవాలి ఈ నెల రోజుల పాటు. అంటే కొన్ని ఆఫర్లు అనేవి చాలా బాగా ఎక్కువ వస్తాయి వాళ్ళకి. అంటే ఏదో ఒక వ్యాపారం చేస్తున్న వ్యక్తులకి బిజినెస్ కలిసి రావటం, లేదా పార్ట్నర్షిప్ వాళ్ళు ముందుకు రావటం, ఆకస్మికంగా ధనలాభం కలగటం, మంచి ఉద్యోగం రావటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళు పోగొట్టుకోకూడదు. పోగొట్టుకోకుండా అతిగా ఎక్కువగా ఆలోచన చేయకుండా ఎంతవరకు లిమిట్, ఒక అవధి అనేది, ఒక పరిధి అనేది ఉంటుంది కాబట్టి ఆ పరిధిలో ఆలోచన చేసి వాళ్ళు ముందుకు వెళ్తే వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే మనకి ఆరో స్థానాన్ని మనం చూస్తే ఎవరికి బాగుంటుంది సూర్యభగవానుడు అని అంటే ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వాళ్ళకి షష్టమ స్థానంలో రా రవి యొక్క ఫలితం, అంటే ఆరవ స్థానంలో రవి యొక్క ఫలితం వల్ల ఏ విధమైన ఫలితాలు వస్తాయి అని చూస్తే, రవిగ్రహం యొక్క ఫలితాన్ని మనం వీక్షిస్తే నేను ఇందాక చెప్పినట్టుగా మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో రవి యొక్క అనుకూలత అనేది బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆరవ స్థానంలో రవి యొక్క ప్రవేశం అనేది జరిగింది కాబట్టి ఈ నెల రోజుల పాటు వాళ్ళు తప్పకుండా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే మనకి వృత్తిపరంగా ఎవరో సహాయం చేయటం, వ్యాపారపరంగా సహాయం చేయటం, బంధువుల యందు అనుకూలంగా ఉండటం, స్నేహితులు కొంత తోడ్పడే అవకాశం ఎక్కువగా ఉండటం, అలానే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉండటం, దాంతోపాటు సమజ్యులతోటి వాళ్ళు ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల కూడా కొంత లాభం కలిగే అవకాశం ఉంటుంది. అలానే విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైన కాలం జరిగే అవకాశం ఉంటుంది. అంటే విద్యార్థులు కూడా వేరే వ్యాపకాల మీద కాకుండా చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి ప్రయత్నం కూడా లోపం కాకుండా ముందుకు వెళ్తారు. కొంత సమయాభావం అనేది పట్టే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ అవుతాయి. పోస్ట్ పోన్ అయినా కూడా వీళ్ళు ఆలోచన చేయాల్సిన పని ఏమీ లేదు. ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు. అంటే ఉద్యోగ ప్రయత్నాలు కూడా, ఉద్యోగం లేని వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. సఫలీకృతం అయ్యింది అని అంటే వాళ్ళకంతా కూడా మంచి జరిగినట్టే అర్థం. అందువల్ల స్త్రీలకు కూడా అనుకూలమైన కాలం. స్త్రీలకు కూడా ముఖ్యంగా నేను డెవలప్మెంట్ చెందాలి, మా కుటుంబాన్ని నడిపించాలి, ఏదో రకంగా కొంత మానసికంగా ఆందోళన కూడా స్త్రీలు తగ్గించుకొని వృత్తిపరంగా ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే రైతులకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే రైతులతో పాటు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ, మెడికల్ సంబంధించిన వ్యక్తులు కానీ, ఇన్సూరెన్స్ పాలసీలు చేస్తున్న వ్యక్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఏదో రకంగా వాళ్ళకి రెండు రోజులు ఆలస్యం కాగానే మానసికంగా ఆందోళన పెట్టుకోకుండా ఉన్నదాన్ని మనం ప్రజెంటేషన్ చేయటం చాలా మంచిది. ఏదో లోపల దాచుకొని ఉండటం వల్ల వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోపం మనం లోపాలు ఏదైతే ఉంటుందో మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఏదైతే మనం మనలో ఉండే లోపాలని ఎదుటి వ్యక్తులు చే ఎదుటి వ్యక్తులకి చెప్పి మనం వాళ్ళతో ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. బంగారు ఆభరణాలు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాసులకి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ అనేవి చెబుతాను. ఇంకా బాగుండటానికి సూర్యభగవానుడి యొక్క అనుకూలతకి వీళ్ళు ఆదిత్య హృదయాన్ని ఈ నెల రోజుల పాటు ఆదివారం ప్రాతకాలంలో సూర్యహోర అని ఉంటుంది. అంటే ఉదయం పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సూర్యహోరలో ఏదైతే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని సాధించడానికి ఆదిత్య హృదయం పారాయణం చేయండి. అలానే ఆదిత్య హృదయంతో పాటు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు తప్పకుండా ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే భగవంతుడికి ఇంట్లోనే గోధుమ రవ్వతోటి అంటే గోధుమ నూకతో చేసిన ఈ గోధుమ పిండితో కానీ ఏదైనా సరే మరి నైవేద్యాన్ని పెట్టండి. అలానే వీలైతే గోధుమలు దానం చేయండి. అలానే గోధుమలు దానం చేయటంతో పాటు గోధుమ పిండితోటి చక్కగా రెండు ప్రమిదలు చేసి ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులతోటి ఇంటిలో దీపారాధన చేయండి. ఆదిత్య హృదయాన్ని తప్పకుండా పారాయణం చేయండి. అంటే విద్యార్థులు కానీ, స్త్రీలు కానీ, మరి పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే స్త్రీ పురుషుల భేదం లేకుండా ఎవరైనా సరే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయటం వల్ల తప్పకుండా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సూర్యుడి యొక్క ఆరాధన చేయండి, సూర్యుడి యొక్క నమస్కారం చేయండి. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనేది నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఆదిత్య హృదయాన్ని చదవండి. చక్కగా ఆదివారం రోజున ఉపవాసం ఉండండి. రాత్రికి ఉదయమంతా కూడా భోజనం చేయకుండా రాత్రిపూట తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే ప్రసాదాన్ని అంటే గోధుమ రవ్వతోటి గోధుమ పిండితో ఉన్న ఏదైనా సరే ప్రసాదం భగవంతుడికి పెట్టాలి. దాంతోపాటు అలానే గోధుమ రవ్వతోటి ఉప్మా కానీ, లేకపోతే గోధుమలతో చేసిన ఏదైనా సరే నూనె లేని పదార్థం, ఉల్లిపాయ ఎల్లిపాయ లేని పదార్థాలు మీరు తీసుకోవటం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలు తప్పకుండా మీరు పాటించండి. పాటిస్తే కూడా చాలా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అవి వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.